Hello guys, నేను కిషోర్ గారు అన్నపూర్ణ సెట్స్కి వచ్చాము. అన్న అన్నకి ఎలాంటి ప్రాబ్లం లేదు, టాస్క్ జరుగుతుంది. ఇప్పుడే టాస్క్ బజర్స్ అవుతున్నాయి. And we discuss with the technical team. వాళ్ళు ఎవరైతే మానిటర్ స్క్రీనింగ్ చేస్తున్నారో వాళ్ళతో డిస్కస్ చేస్తాం. అన్నకి ఎలాంటి ప్రాబ్లం లేదు, అన్న చాలా పాజిటివ్ నోట్లో ఉన్నాడు. మీరేం వర్రీ అవ్వకండి. అండ్ నైట్ కూడా మన ఫ్యాన్స్ చాలా మంది ఇక్కడికి వచ్చారంట ఎపిసోడ్ చూశాక. So Bigg Boss is supporting to Kaushal అన్న, మీరేం వర్రీ అవ్వకండి. అండ్ మీరు చూడొచ్చు, we are at Bigg Boss set. అది బిగ్ బాస్ హౌస్ అండి మీకు కనిపించేది. So don't worry, please voting Kaushal. Vote Kaushal votes వేస్తూ ఉండండి, don't worry. So Bigg Boss సెట్లో ఉన్నాం. సో ప్రాబ్లం అయితే ఏం లేదు, Kaushal అన్న చాలా సేఫ్ నోట్లో ఉన్నాడు. అండ్ మనం ఫ్రైడే గెట్ టుగెదర్ ప్లాన్ చేస్తున్నాము బేగంపేటలో, అందరు తప్పకుండా రండి. Kaushal అన్న అయితే ఇప్పుడు బిగ్ బాస్ సెట్లో ఉన్నాం కాబట్టి is very fine, don't worry guys. Task నడుస్తుంది, అందరూ ఈవెన్ ఇక్కడ టెక్నికల్ టీమ్ కానీ అందరు Kaushal అన్నకే సపోర్ట్ ఉన్నారు. Kaushal అన్నని రెడ్ కార్డ్ ఎలిమినేషన్ చేస్తారని మేము క్వశ్చన్ అడగడం జరిగింది. Kaushal ఎలిమినేట్ అయితే బిగ్ బాస్ ఉంటుందా అని వాళ్ళే అంటున్నారు. బిగ్ సో మీరు వరి ఏం వరి అవ్వకండి, Kaushal అన్న is safe. So Kishore గారు వెళ్దాం రండి.